చెట్లు టైం ఎంత అవుతుంది చూస్తున్నా, పన్నెండు నలభై. మన ఇంటి దగ్గర రెండు ఇరవై నైట్. ఈ టైంలో ఏం చేస్తున్నా, ట్యాక్సీలో ట్యాక్సీలు ఎందుకు ఉన్నా అనుకుంటున్నా. ఇప్పుడే ట్యాక్సీ బుక్ చేసుకున్నా. మన ఇంటి దగ్గర బీచ్కి వెళ్ళాం అనుకో, నేను ఒకసారి ఆంధ్రాలో చదువుకున్నప్పుడు బాపట్ల బీచ్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఆరు గంటలుగా ఆరు గంటలకి బయటికి వెళ్ళిపోమన్నారు, అలౌ లేదన్నారు చూద్దామంటే నైట్ టైం. సో ఇక్కడ దుబాయ్లో అట్లా ఉండదు, రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. మనం twenty four hours beach available ఉంటుంది. సో ఇప్పుడిప్పుడే బుక్ చేసుకుని ఎందుకు వెళ్తున్నా అంటే నైట్ టైంలో ఒక మంచి వైబ్ ఉంటుంది. ప్లస్ చాలామందికి నైట్ టైం ఎట్లుంటుందో చూపిద్దామని ఒక ఐడియా వచ్చింది. సో ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఉన్న దగ్గర నుంచి. ట్యాక్సీ కొంచెం రిస్క్ చేసి ట్యాక్సీ బుక్ చేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ అయితే ట్యాక్సీలో పోతే. ఇప్పటికే ఇరవై ఐదు నిమిషాలు అయింది, ఇంకా మూడు కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా టైం పడుతుంది. చూసారు కదా, ఇరవై అయింది ఇప్పటికే. సో అక్కడికి వెళ్ళాక ఇంకా క్లియర్గా చూపిస్తా. రాత్రి ఒకటి అవుతుంది. ఒకటి ఎంత అవుతుందిరా టైం? ఒకటా ఒకటిన్నరనా? వన్ థర్టీ. మన ఇంటి దగ్గర మూడు. వన్ థర్టీకి నీ అమ్మ ఇప్పుడు పెద్ద ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నా. ఒకటిన్నరకు బీచ్లో దూకుతున్నా రాత్రి. అలలు చూడు ఎట్లా వస్తున్నాయి, అలలు అలలు. ఫస్ట్ టైం రా, చూసే పెట్టేస్తున్నా నీ అమ్మ. ఫుల్ గాలి వస్తుంది, క్రేజీ ఉంది, ఎక్కుతుంది అమ్మ. అలల సౌండ్, అలల సౌండ్ చూస్తే వచ్చి ఆడిపోతుంది గుమ్మ అంటే నాకైతే అలల సౌండ్ చూస్తాను. చూద్దాం, లోపలికి వెళ్ళి చూపిస్తాగు.
Okay start.
మరి అమ్మ నీళ్ళు చల్ల.
ఆగు
అరే
ఎల్రా లోపలికి.
ఏడేళ్ళ వాచిపోతుంది అమ్మ, ఉచ్చ పడిపోతుంది.
ఎందుకురా?
చూడు మామ ఎట్లా వస్తున్నాయి, వాళ్ళు ఎట్లా పోతుర్రు అక్కడ దాకా నాకు అర్థం కావట్లేదు.
పో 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 పో.
ఎస్ లోపలికి వచ్చేసినామా, మరీ లోపలికి వచ్చినా చూడరా. అరే ఇక్కడ దాకా వస్తున్నాయి నీళ్ళు. కళ్ళు మండిపోతున్నాయి, కుద్దలమైతుంది, కళ్ళు మండిపోతున్నాయి రా. అమ్మా కళ్ళు మండిపోతున్నాయి మామ. ఆహా ఆహా, చక్క చక్క మట్టి మట్టి అయిపోయింది, కళ్ళు మండుతున్నాయి రా నాయన. కొట్టేస్తుంది, ఎట్లా కొడుతున్నాయి తెలుసా నీళ్ళు, కింద పడిపోయేటట్టు కొడుతున్నాయి.
అట్లుంటుంది లొల్లి దుబాయ్లో లొల్లు. లోపల ఉన్నప్పుడు ఫీల్ అంత చల్లగా లేదు, బయటకు వస్తే వణికిపోతుంది, జీ అణిగిపోతుంది వెనక. ఏదో అనుకున్నా కానీ క్రేజీ ఎక్స్పీరియన్స్ అసలు. లోపల దిగగానే దూల తీరిపోయింది, మొత్తం గజగజ వణికిపోయిన. బయట వేడి ఉంది కానీ స్విమ్మింగ్ చేసరికి చల్లగా అయిపోయింది బాడీ అంతా. అండ్ మనకు బీచ్ పక్కనే ఇట్లా షవర్స్ ఉంటాయి, చాలా దూరం వెతికిన తర్వాత కనిపించింది.
దగ్గర తాగు
షవర్స్ దగ్గర మనం స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వచ్చు.
నీకంటే ఫస్ట్ చేసేసి.
అండ్ ప్రతి ఒక్కళ్ళు దుబాయ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ నైట్ టైం ఎక్స్పీరియన్స్ చేయాలి.
చూడు పిన్నమ్మా, చూడు పిన్నమ్మా, వాడు పిల్లాడు పైన పైన
చల్లగా గాలి వస్తుంది చాలా పాట పాడకు పాట పాడకు, చల్లగా గాలి వస్తుంది చూడు. పొద్దు పొద్దుగాల
జంబలకిడి బొమ్మలో బ్రహ్మానందం ఉంటాడు చూడు, సేమ్ రా.
ఏ సేమే కానీ చూపియాలని చెప్పి అప్పటిదప్పుడు ప్లాన్ చేసుకుని వచ్చిన.
అరే తీసేదిలే పెట్టేది.
పన్నెండున్నరకు అట్లా బయలుదేరితే ఇప్పుడు రెండు రెండున్నర అవుతుంది. చాలా టైం పట్టింది, ఎందుకంటే మొత్తం మట్టి మట్టి అయిపోయింది. షవర్ లీడర్ దొరకలేదు. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి చాలా టైం పట్టింది. ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాం వెతుకుంటూ వెతుకుంటూ. సో అది వీడియో నచ్చింది అనుకుంటాను. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఎవరైనా చేసి ఉంటే నాకు కింద కమెంట్ కమెంట్స్లో తెలపండి. అండ్ చేయని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి వీడియోస్ చాలా మందికి పంపించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటాను. See you, love you from Dubai.